హలో ఫ్రెండ్స్, సండే వచ్చింది కదా అనేసి అక్క వాళ్ళ పాప హాస్టల్కి వెళ్దామని ఇంట్లోనే ముందుగా కొన్ని వంటలు ప్రిపేర్ చేసుకున్నాము. తనకు ఎంతో ఇష్టమైన సగ్గుబియ్యం పాయసం చేశాము. అలాగే తనకు ఇష్టమైన టమాటా పచ్చడి కూడా చేసింది అమ్మ. అలాగే కొంచెం ఇలా తన కోసం చేసిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ నీట్గా బాక్స్లో ప్యాక్ చేశాము. ఎందుకంటే హాస్టల్లో ఎన్ని కర్రీస్ ఉన్నా సరే కొంచెం చప్పిడిగా ఉంటాయి కాబట్టి కొంచెం కారం పొడి పంపించమన్నది, అందుకని కొంచెం ప్రిపేర్ చేశాము. ఇలా చేసిన అన్ని వంటలన్నీ తన కోసం నీట్గా అమ్మ బాక్స్లో పెట్టేసింది. లాస్ట్ వీకే బిర్యానీ తీసుకెళ్ళాము. ఎప్పుడు బిర్యానీ ఆయిల్ రైస్ అవుతుంది, పైగా సమ్మర్ కదా అనేసి వైట్ రైసే చేశాము. అలాగే కొంచెం చికెన్ ఫ్రై కూడా చేశాము తనకి. సండే వచ్చిందంటే చాలా హాస్టల్కి వెళ్ళాలంటే చాలా పనులు ఉంటాయి. ఎందుకు అంటే వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ తీసుకెళ్ళాలి. అలాగే ఏమైనా వాళ్ళు ఎంతో తీసుకొస్తారని చూస్తూ ఉంటారు కదా పిల్లలు. అలాగే తన కోసమని పల్లి పట్టి, స్పాంజ్ కేక్, హెల్త్కు ఎంతో మంచిదనేసి నువ్వులుండలు కూడా తెచ్చాము. వీటితో పాటు పాపకి కొన్ని యాపిల్స్, దానిమ్మ, క్యారెట్స్, కొన్ని బిస్కెట్ ప్యాకెట్స్, ఇంకా తనకు కావాల్సిన థింగ్స్ అన్నీ తీసుకొని ఇలా అన్నీ తీసుకొని సండే రోజు తన దగ్గరికి వెళ్తే తను ఎంతో హ్యాపీగా ఉంటుందని ముందుగానే అన్నీ ప్రిపేర్. ఇది friends final output lunch box items అనేది వైట్ రైస్, సగ్గుబియ్యం, సేమియా పాయసం, క్యారెట్. ఇలాంటి వీడియోస్ ఇలా తీసుకెళ్ళిన ఐటమ్స్ మొత్తం పాప వాళ్ళ హాస్టల్కి వెళ్ళి పాపతో పాటు కలిసి తిన్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. Bye friends.